ఇట్లా రాదే మనదో స్టాండ్లు సరిగ్గా ఉండే, ఏది సరిగ్గా ఉండదా, అంత కథ కథ ఇదో కథ. అందరికీ నమస్కారం అండి, నేత్ర ఛానల్కి స్వాగతం. ముఖ్యమైన సమాచారం మేరకైతే మీకు ఈ వీడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా అందరూ లాస్ట్ దాకా వీడియో చూడాల్సిన అవసరం ఉన్నది. లాస్ట్లో నేను చెప్పేది మాత్రం మంచి ఒక గుడ్ న్యూస్ అయితే ఉండనున్నదండి. అయితే ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ చూస్తున్నారు కదా, ప్రజలందరూ చూస్తున్నారు ఏం జరుగుతుంది, ఎలా ఉన్నది పరిపాలన విధంగా కానీ, ఈ మంత్రుల పొత్తుల విషయంలో డబ్బులు పంచుకునే పొత్తులా, మరి ఇంకేమైనా పొత్తులా, అన్ని విషయాలు మనం ఇందులో మాట్లాడుకుందామండి. దయచేసి స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. అయితే హైకమాండ్ పిలుపు మేరకు మంత్రులు పూటకొక్క మంత్రి అయితే ఢిల్లీకి వెళ్ళడం అంటూ జరిగిందండి. ఈ పూటకొక్క మంత్రి అంటే మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, అలాగే రేవంత్ రెడ్డి గారు సీఎం, అలాగే మన మల్లికార్జున పిసిసి మల్లికార్జున ముఖేష్ కుమార్ గౌడ్ గారు, వీళ్ళందరూ అయితే ఢిల్లీకి వెళ్ళడం అంటూ జరిగిందండి. తెలంగాణలో ఏం జరుగుతుంది అనే విషయం మీద అక్కడ ఢిల్లీలో ఉన్న పెద్దలకైతే విషయం తెలిసిపోయింది మొత్తం. వీళ్ళు 6 గ్యారంటీల పేరిట తెలంగాణ సర్కారులో తెలంగాణలో ఒక విధంగా, ఢిల్లీలో మరో విధంగా నమ్మబలికిచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారనేది హైకమాండ్కు అర్థమైంది. ఇదండి అసలు విషయము. హైకమాండ్ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నదండి. సీరియస్గా తీసుకొని వీళ్ళందరికైతే పిలుపును ఇవ్వడం జరిగింది. పిలుపునిచ్చిన మేరకైతే ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా మరి వీళ్ళు అక్కడ ఉన్న పెద్దలు రాహుల్ గాంధీని కలుస్తారా, లేకుంటే మల్లికార్జున్ ఖర్గే గారిని కలుస్తారా, మరి ఇంకెవరైనా పెద్దల అధికారులు, వాళ్ళందరూ కాంగ్రెస్ లీడర్లు కదా అక్కడ, వాళ్ళందరూ మరి ఎవరిని కలుస్తారు, ఏంటి సమస్య అనేది కూడా తెలియరావట్లేదు. ఇంకా చాలా టైం అయితే పడుతుందండి. వాస్తవానికి రేపు వార్తలలో కూడా రావచ్చును. అయితే వీళ్ళు పోయింది దేనికి అంటే ఇక్కడ పంచాయతీ చిలికి చిలికి గాలివానగా మారింది. ఒక మంత్రికి సంబంధించి మరో మంత్రికి పడడం లేదు. ఒక మంత్రికి వాటా ఎంత, ఈ మంత్రికి వాటా ఎంత, ఆ మంత్రికి వాటా ఎంత అని వీళ్ళు కుమ్మక్కయి వీళ్ళు వీళ్ళకే పడక మనం అందరం చూసాము. మంత్రి కొండా సురేఖ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కొండా సురేఖకు సీతక్కకు, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మన పొన్నం ప్రభాకర్ రెడ్డి, గడ్డం శ్రీనివాస్, గడ్డం వెంకటస్వామి అనుకుంటా, వెంకటస్వామి, అలాగే శ్రీధర్ బాబు గారికి, వీళ్ళందరికీ ఒకరికి ఒకరికి పడడం లేదు. మనం అందరం చూస్తున్నాము, ఒకరి నిర్ణయాలు మరొకరికి ఎబ్బెట్టుగా అనిపిస్తున్నాయి, అసహ్యంగా అనిపిస్తున్నది. వీళ్లకు పొత్తులు కుదరక రోడ్డు మీద పడ్డ వార్తలు అయితే మనం చూశాము. చూసాం కదా, మనం చూసాం కదా. ఇదంతా ఢిల్లీలో ఉన్న హైకమాండ్కు అర్థమైంది. ఇక్కడ పాలన అనేది రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పాలన చాలా చాలా దరిద్రంగా ఉన్నది అనేది వాళ్లకు అర్థమైంది. అందుకే వీళ్లకు పిలుపునివ్వడం అంటూ జరిగిందండి. చాలా చాలా సీరియస్గానైతే హైకమాండ్ ఉన్నది. ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో కూడా మనము అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగానైతే మంత్రులకు ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా వీళ్ళైతే ఢిల్లీకి వెళ్ళారు. అది వరకు ఎలా వెళ్ళారు? అందరూ ఒకేసారి ఢిల్లీకి మూకుమ్మడిగా వెళ్ళడం అంటూ జరిగింది. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా రాత్రి ఒకరు, పగటిలోగలు, పొద్దునొగలు అట్లా ఆ విధంగానైతే ఢిల్లీకి చేరుకుంటున్నారు. అయితే ఇది అంతా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్నది ఒకటి, అక్కడ ఢిల్లీలో చెప్తున్నది మరొకటి అనే విషయమే మనం చూసుకుంటే, వీళ్ళు 6 గ్యారంటీల పేరిట ఏవైతే అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారో అవన్నీ అమలు చేయకపోవడం కాక వీళ్ళు అక్కడ ఉన్న ఢిల్లీలో ఉన్న పెద్దలకు తెలంగాణ సస్యశ్యామలంగా ఉన్నది, తెలంగాణ వర్ధిల్లుతున్నది, తెలంగాణ సుఖ సంతోషాలతోటి ఉన్నది, అక్కడ ఎంత బ్రహ్మాండమైన పాలన నడుస్తుంది అని అయితే ఢిల్లీలో ఉన్న అధికారులకు వీళ్ళు చెప్తున్నారటండి. ఇక్కడ చూసుకుంటేనో ఈ విధంగా పరిపాలన అనేది మనం చూస్తున్నాము. అక్కడ ఉన్న పెద్దలకు ఈ విధంగా అన్ని మేము 6 గ్యారంటీలు అమలు చేసినాం, మా పరిపాలనలో, మా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో తెలంగాణ సస్యశ్యామలంగా ఉన్నది, ఎటువంటి ఇబ్బందులకు లోటుపాట్లు కలగకుండా ఉన్నది అని అయితే ఇన్ఫర్మేషన్లు అక్కడికి ఇవ్వడం జరుగుతుంది. తీరా చూస్తే ఇక్కడ ఈ విధంగా చండాలమైన పరిపాలన అయితే కొనసాగిస్తున్నారు. మనం చూస్తున్నాము, ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి నుంచి వెళ్ళి ఇన్ఫర్మేషను ఎటువంటి విధంగా మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి మీద కానీ, పలువురు మంత్రుల మీద కానీ, కాంగ్రెస్ సర్కారు మీద కానీ. నేను ఒకటే చెప్పటం కాదు కానీ, కాకుంటే నేను మీ అందరి ముఖంగా మీ అందరికీ చెప్తున్నాను. కానీ నేను ఈ చండాలం అనే మాట్లాడాను. కానీ ప్రజల్లోకి వెళ్తే వాళ్ళు ఏం తిరిగేసి కొడతారో కూడా తెలియని విధంగానైతే పరిపాలన ఉన్నది, మనం చూస్తున్నాము. అదండి విషయము. అయితే వీళ్ళు చెప్తున్నారు అక్కడ జరుగుతున్నది ఒకటని, వీళ్ళందరికీ కూడా ఒక దిశ దశ నిర్దేశం అనేది హైకమాండ్ చేయనున్నట్టుగానైతే మనకు వీళ్ళ పిలుపు మేరకు ఇచ్చిన సమాచారము. ఆ విధంగా హైకమాండ్ వీళ్ళకు కొంచెం వార్నింగ్ ఇచ్చి ఈ పొత్తుల పంచాయతీ ఏంది, ఈ మూటల పంచాయతీ ఏంది, ఏదైనా ఉంటే సామరస్యంగా లోపట నర్మగర్భంగా చేసుకోవాలా కానీ రాష్ట్ర ప్రజలకు తెలిసేలాగా ఎందుకు చేశారనేది వార్నింగ్ ఇవ్వడం కానీ, వీళ్ళను క్రమశిక్షణ కోల్పోయారు కాబట్టి వాళ్ళను పిలిపించుకొని క్రమశిక్షణ చర్యల పేరిట వీళ్ళకైతే కొంత మాట్లాడి వివరించి ఈ విధంగా కాదు ఈ విధంగా అని చెప్ప ప్రయత్నం అయితే చేస్తారటండి. అది విషయము. ఈ 6 గ్యారంటీలు ఎందుకు అమలు చేయలేదు, మీరు అమలు చేశామని చెప్తున్నారు కానీ అక్కడ అమలు కాలేదట అనే విషయం కూడా ఇది వెలుగులోకి వచ్చినట్టుగానైతే హైకమాండ్ నుంచి అయితే ఇన్ఫర్మేషను వీళ్లకు అందినట్టుగా ఉన్నది. అయితే ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా ముఖాముఖిగా ఇక్కడ మంత్రి సీతక్క గారు ఎవరైతే ఉన్నారో పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారు ఇప్పుడే కొంచెము ఒక విషయం అనేది వెలుగులోకి రావడం అంటూ జరిగిందండి. ఎందుకంటే ఈ పెన్షన్ల పైన ముఖ్యమంత్రి నిర్ణయము తెలిపిన వెంటనే సీతక్క గారు ఈ ప్రకటన అనేది చెయ్యనున్నారట. చేస్తారు, ఖచ్చితంగా సీతక్క గారు చేస్తారు. ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ఈ పెన్షన్ల పైన కానీ 6 గ్యారంటీల పైన కానీ కొన్ని సమీక్షలు నిర్వహించి ఈ పెన్షన్ల పైన సీతక్క గారికి అవసరం ఉంటుంది. పెన్షన్ల పైన ఏ నిర్ణయము అక్కడ ముఖ్యమంత్రి తీసుకుంటాడో ఆ తీసుకున్న మేరకు సీతక్క గారు అయితే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వనున్నదండి. ఇది వచ్చే నెలలో జరగనున్నట్టుగానైతే మనకు కాస్త ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. వచ్చే నెలలో ఈ ఇన్ఫర్మేషన్ను ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ల పెంపు విషయం కానీ, అలాగే కొత్త పెన్షన్ల విషయంలో కానీ ఈ విషయాల మీద మంత్రి సీతక్క గారు ఒక ప్రకటన, తుది ప్రకటన మనం చూసాము. చాలా రోజుల కాలం మనం వెయిట్ చేశాము, 22 నెలలు దాటిపోతుంది. మనం చూసాము ఎలాంటి నిర్ణయాలు తీసుకొని వీరు అధికారంలోకి వచ్చారో. నిర్ణయాల మేరకు అక్కడ వాళ్ళు ఎక్కడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ ప్రమాణ స్వీకారంలో ముఖ్యంగా చెప్పింది ఏంటి దొరికేనా, 2 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాము అని అక్కడ చెప్పడం అంటూ జరిగిందండి. కానీ ఇక మనం చెప్పుకోవద్దు అంతా. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా వీళ్ళు ప్రజలకు మైకులు పట్టుకొని ఇట్లా మాట్లాడుకుంటా చెప్పుకుంటే నవ్వొస్తుంది. మేము ఇచ్చామంటే ఎక్కడ ఇచ్చిండ్లు? ఇవ్వకుంటే తెలియకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియకుండా ఉద్యోగాలు ఇచ్చిండ్లా, నోటిఫికేషన్లు ఇచ్చిండ్లా? ఒక్కసారి ఆలోచించండి. ఇలా తప్పుడు వాగ్దానాలు, తప్పుడు నిర్ణయాలు ప్రజలకు ఈ విధంగా చెప్పుకుంటా వీళ్ళు ప్రజలను ఉద్దేశించి మంచి పాలన అందించకుండా ఒక అక్రమంగా అన్యాయంగా తెలంగాణ రాష్ట్రంలో పాలన పరిపాలన అయితే కొనసాగుతున్నది. వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు పెట్టుకున్నది దీనికి ప్రజాపాలన అనేది పేరు అయితే పెట్టుకున్నారండి. ఇలాంటి బాగోతాలు మనం ఎక్కడ చూసామంటే ఏ సర్కస్లో జోకర్గాళ్ళు ఉంటారు కదా, అలాంటి విధంగా ఒకడు పిరమికలు కొట్టుడు, ఒకడు అటు గిల్లుడు, ఒకడు ఇటు గిల్లుడు, ఈ విధంగానైతే ఇప్పుడు మనం చూసుకుంటున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఈ విధంగా వాళ్ళైతే అక్కడ ప్రవర్తిస్తున్నట్టుగా మనకు అనిపిస్తున్నదండి. వాస్తవంగా కూడా అదే నిజము. ఎందుకు చెప్తున్నానంటే ఇంతమంది నా తెలంగాణ ప్రజలను మోసం చేసి వీళ్ళు పరిపాలిస్తున్నారే, ఎవరికైనా ఎంత ఆగ్రహావేశాలు ఉంటాయి ఒక్కసారి ఆలోచించుకోండి. ఏమి చెప్పారు మీరు, ఏమి చెప్పి ఓటేయించుకున్నారు, చివరికి ఏమి చెప్పి మీరు పరిపాలన చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రం అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం కూలింది అనుకుంటేనే గత ప్రభుత్వము 10 సంవత్సరాల నుంచి దోసుకుతున్నది కుటుంబ పరిపాలన, ఫామ్ హౌస్ పరిపాలన అని మీరు ప్రజలలోకి నినాదాన్ని తీసుకుని వచ్చి ఆ పార్టీని అన్యాయంగా గద్దెనెక్కకుండా మళ్ళీ ఒకసారి గవర్నమెంట్ వాళ్ళు ఫామ్ చేయకుండా చేసి తప్పుడు దుర్మార్గమైన మాటలతోటి ప్రజలను నమ్మబలికిచ్చి అవసరము లేని అమలు కాని హామీలు ఇచ్చి ఓటేయించుకున్నందుకు ఇంత మాత్రము నేను మాట్లాడే హక్కుదారుని కాదా? ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు మాట్లాడకూడదా? తెలంగాణలో పుట్టిన వ్యక్తిని కాదా? తెలంగాణ గడ్డ మీద పుట్టిన వ్యక్తిని కాదా? ఇంత ద్రోహము, ఇంత అన్యాయము దేశంలో ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్రంలో జరగనటువంటి అన్యాయం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ తెలంగాణలో చేశాడనేది వాస్తవం. ఓకే, అయితే ఈ పెన్షన్ల పైన నవంబర్లో ఒక ఇప్పుడు అక్కడి నుంచి హైకమాండ్ నుంచి ఖచ్చితంగా వీళ్ళు ఏది అమలు చేసిండ్రు, ఏది అమలు చేయలేదు అనేది ఆరా తీస్తారటండి. ఆరా తీసిన తర్వాత వీళ్ళు ఎందుకు చేయలేదు అవి ఖచ్చితంగా చేసి తీరాలి. మీరు ఒప్పుకున్నది మీరు నన్ను పిలిపించుకొని రాహుల్ గాంధీని, నన్ను కాదు, రాహుల్ గాంధీని పిలిపించుకొని ఇక్కడ వరంగల్నే కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ సభల్లో పిలిపించుకొని సోనియా గాంధీ తోటి మాట్లాడించుకొని, రాహుల్ గాంధీ తోటి మాట్లాడించుకొని, రాహుల్ గాంధీ తోటి చెప్పించుకొని వీళ్ళు ఓటేయించుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అదే బయటపడ్డది. మీరు చేసే ఇలాంటి ఎవరికి ప్రజలకు ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ప్రజలకు ఛీ అనే విధంగా మీరు చేశారనేది అక్కడ వాళ్ళకు హైకమాండ్కు అర్థమైందండి. ఓకే.